జేసునాధుని దివ్య హృదయ మాసము రెండవ రోజు. ధ్యాన్యాంశం: జేసునాధుని దివ్య హృదయ భక్తి. యేసునాథుని దివ్య హృదయమును ప్రేమించి దానిమీద నిజమైన భక్తిను అనేకమందికి ఆశగలదు గాని దేనిలో ఇటువంటి భక్తి అణగియున్నదో వారికి తెలియడు. యేసునాథుని దివ్య హృదయమా, మిమ్మును ప్రేమించుచున్నాను అని చెప్పుటలో దివ్య హృదయము మీద భక్తి అణగియున్నదని కొందరు తలంచుచున్నారు. ఇంకా కొందరు కొన్ని దీర్ఘ జపములను చెప్పుటలోను, కొన్ని పాటలు పాడుటయందును, తిరు హృదయం పుష్పములతో అలంకరించి వత్తులను ముట్టించుటయందును అణగియున్నదని అనుకొనుచున్నారు. ఇవి అన్నీయు బహిరంగ కృత్యములు మాత్రమే, భక్తి నిదర్శనాలు కావు. మన ప్రభువు సువిశేషములో వచించిన దివ్య వాక్కును వినండి. మీరు నన్ను ప్రేమించినట్టయినా నా సంకల్పములను అనుసరించండి. నా కట్టడలను పాటించువాడు నన్ను ప్రేమించుచున్నాడు అనిరి. పునీత యోహానుగారు తన మొదటి లేఖలో ఏమని చెప్పుచున్నారో చూడుము. బిడ్డలారా, మన ప్రేమ కేవలము మాటలు సంభాషణలు మాత్రమే కాదు, అవి చేతలలో నిరూపింపబడు యథార్థ ప్రేమ కావలెను. యోహాను సువార్త ఒకటి అధ్యాయం మూడు వచనలు పద్దెనిమిది వరకు. నా తండ్రిని చాలా బాగా ప్రేమించుచున్నాని చెప్పు కుమారుడు తండ్రి కట్టడలను నిరాకరించి విధేయింపక తన నడతచేత దుఃఖము రప్పించనట్టయినా అట్టి కుమారుడు అతను నిజముగా ప్రేమించుచున్నాడని చెప్పవచ్చునా? యేసునాథుని దివ్య హృదయమును ప్రేమించి భక్తిని చాటువారు చేయవలసినదేమనగా ఒకరినొకరు పరస్పరము ప్రేమించుకొనవలెను. దేవుని ఎవరు ఎన్నడును చూడలేదు. మనము ఒకరియెడల ఒకరము ప్రేమగలవారమైనచో దేవుడు మనయందు ఉండును. ఆయన దివ్య హృదయ ప్రేమ మనయందు పరిపూర్ణమగును. మంచి క్రైస్తవునిగా శ్రీసభ కట్టడలను, పది ఆజ్ఞలను పాటించవలెను. చెడు తలంపులను, కోరికలను జయించి స్వల్ప నిందలను ఓర్పుతో సహించుకొనవలెను. జప, తప, సన్మాతృకల వల్ల ఆత్మలను రక్షింప ప్రయాసపడవలెను. ఈలాంటి సత్కృత్యములే యేసునాథుని దివ్య హృదయము మీద ప్రేమను, భక్తిని వ్యక్తపరుస్తాయి. యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి ముప్పై మూడు సంవత్సరములు నిందయవమానములను భరించి స్లీవలో తన రక్తమంతయు ధారబోసి ప్రాణము విడిచారు. లోకాంత్యము వరకు మనలో కూడా వాసమైయుండుటకుగాను మన ఆత్మకు భోజనముగా దివ్యసత్ప్రసాదమును స్థాపించారు. మనయెడల యేసునాథునికి గల ప్రేమ ఎంత గొప్పదో కొలె చూడండి. తన ప్రాణమును సైతము లెక్కచేయలేదు. అందుకే తిరుసభ ఆరంభములో అలతొలి క్రైస్తవులు సత్యవేదము నిమిత్తమై క్రీస్తే రక్షకుడని నమ్మి తమ ప్రాణములను బలిగా సమర్పించుకున్నారు. పునీత ఇన్యాసివారిని రోమాపురికి తీసుకుని వెళ్ళినప్పుడు తన క్రైస్తవులకు ఒక లేఖ ఈ విధముగా వ్రాశారు.
నేను యేసు క్రీస్తునాథుని నిమిత్తము నా ప్రాణము నొప్పగింపబోవుచున్నాను. ఈ సంగతి మీకు తెలియజేయు భాగ్యము నాకు కలిగినందులకు ఆనందించుచున్నాను. నన్ను నిప్పులో వేసి కాల్చివేయుదురో, స్లీవలో కొట్టి చంపుదురో, లేక క్రూర మృగములకు ఆహారముగా నిచ్చుదురో నాకు తెలియదు. ఎలా చంపినా ఫర్వాలేదు. నా శ్రమలన్నిటినీ బాధలన్నిటినీ నా రక్షకుని కొరకు ఆనందముగా అనుభవించెదను. అది ఈ పునీతుని ప్రభు యేసుపై గల గాఢమైన భక్తికి నిదర్శనము. ఈ ఆదర్శమును తీసుకొని ఎంతోమంది వేద బోధకులు తమ కుటుంబములను, ఆస్తిపాస్తులను, స్వదేశమును వదిలిపెట్టి దూరదేశములకు పోయి ఆత్మలను రక్షింపతే తమ జీవిత కాలమంతటిని సమర్పించుకొనుచున్నారు. కారణం, వారికి యేసునాథుని మీదగల ప్రగాఢ ప్రేమ, భక్తి మాత్రమేగాని మరొకటి కాదు. ఈ లోకపు సుఖ సంతోషాలన్నిటినీ వదులుకొని మఠవాసులు, కన్యా స్త్రీలు ఆసుపత్రులలో ఉండు వ్యాధిగ్రస్తులకు పుండ్లు కడిగి కట్లు కట్టి కన్న తల్లి మాదిరి ప్రేమతో పరామర్శించుచున్నారు. ఈలాంటి ప్రేరణ వారిలో కలిగినదంటే అది యేసునాథుని మీద ప్రేమేగాని వేరే ఏమీ కాదు. ఒకసారి యేసు ప్రభువు సీమోను పేతురుతో, యోహాను పుత్రుడవైన సీమోను, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగెను. అందుకు పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని నీవు ఎరుగుదువు అని అండర్స్కోర్ సమాధానమిచ్చెను. ఇలాగు యేసు పేతురును మూడుసార్లు అడిగారు. మూడవసారి పేతురు మనస్సు నొచ్చుకొని, ప్రభు, నీకు అంతయును తెలియును, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అనెను. పునీత పేతురుగారు యేసునాథుని కొరకు పాటుబడి తన ప్రాణమును ఒప్పగించి తన ప్రేమను నిరూపించుకున్నాడు. అలాగే మనమును యేసునాథుని తిరు హృదయమునకు మన ప్రేమను చూపింపకోరిన ఎడల మన జీవితము యేసునాథుని దివ్య హృదయమునకు ప్రీతిపాత్రమై యుండవలెను. ఈ లోక కార్యముల మీద ఆశలను మన హృదయముల నుండి పెరికివేయవలయును. యేసునాథుని దివ్య హృదయము మీదగల నిజమైన ప్రేమ మధు ఆశాపాశములను నిగ్రహించును. ఆ దివ్య హృదయముతో ఎల్లప్పుడూ ఏకీభవించెదము. పునీత మార్గరేటమ్మగారు చెప్పినది వినండి. మన హృదయము చాలా చిన్నదిగానున్నది గనుక దానిలో రెండు విధముల ప్రేమలు ఉండజాలవు. దైవ ప్రేమ కొరకు మాత్రము మన హృదయం సృష్టించబడినది, పాప జీవితమునకు కాదు. అద్భుత సంఘటన. రెండు వందల సంవత్సరముల క్రితం మధుర విచారణ గురువు వ్రాసిన లేఖలో ఈ క్రింది సమాచారము ఉన్నది. ఒకరోజు ఒక క్రైస్తవుడు అడవిలో కట్టెలు నరుకుచుండగా ఒక పులి అతని మీద పడినప్పుడు ప్రాణ భయంతో ఆ క్రైస్తవుడు, యేసునాథుని దివ్య హృదయమా, నన్ను కాపాడండి, రక్షించండి అని బిగ్గరగా అరచాడంట. ఆ ఆర్తనాదమును విన్న యేసు హృదయం చలించింది. పులి ఆ మనిషిని అక్కడనే వదలి అరణ్యములోనికి పారిపోయిందంట. ప్రాణం దక్కించుకొనిన క్రైస్తవుడు యేసు దివ్య హృదయమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకొనుచు మెల్లమెల్లగా ఇంటికి పోయాడంట.
ప్రక్క గ్రామములోనున్న తన విచారణ స్వాములవారి యొద్దకు పోయి జరిగిన సంగతంతయు వివరించాడు. ఇరువురు కలసి కారుణ్య యేసు తిరు హృదయమును స్తుతించి స్తోత్రములు అర్పించిరి. వేదనలు, శోధనలు మనల్ని ఆవరించినప్పుడు యేసునాథుని దివ్య హృదయమును తలంచుకొనండి. పులికంటే క్రూరముగా ఉండు పిశాచి శోధనలు పటాపంచలైపోతాయి. ప్రతిదినము ఆ తిరు హృదయమును జూచి పూర్ణ హృదయముతో ప్రార్థించిన ఎడల మనలను సకల ఆపదల నుండి కాపాడి నిత్య భాగ్యమునకు వెంటగొనిపోవుదురు. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము. యేసునాథుని దివ్య హృదయములో సకల కీడులకు, రోగములకు ఔషధము, సకల బలహీనతలకు ధైర్యము, సకల అవసరములకు శరణము కనుగొనుడువు. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.